హలో రత్నాలు, welcome to SaradhaaMuchhatlu with Sujji. అందరూ ఎలా ఉన్నారు? బాగేనా? నేనైతే ఈరోజు దుబాయ్ లో మన వినాయకుడి ఉత్సవాలు జరుగుతున్నాయండి, అక్కడికైతే వెళ్తున్నాను. Ajaman లో మైత్రి ఫార్మ్స్లో జరుగుతుంది. మేమైతే మైత్రి ఫార్మ్స్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ప్లే ఏరియా అయితే ఉంది. పెద్దవాళ్ళందరూ పూజ చేసుకుంటే పిల్లలు మంచిగా ఇక్కడ ఆడుకుంటారు. ఇక్కడ చూసారా, యుఏఈలో మహాగణపతి ఉత్సవాలు అని చెప్పేసి బోర్డు. రైట్ సైడ్ వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అనమాట. లైట్స్తో డెకరేషన్తో మంచిగా డెకరేట్ చేశారు. ఇంకా ఈ బోర్డులో వచ్చేసి ఏ టైంలో పూజలు చేస్తారు, యజ్ఞాలు ఏగాదులు అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. మార్నింగ్ 6కి ఈవినింగ్ 6కి పూజ చేస్తారంట. మార్నింగ్ ఈవినింగ్ భోజనాలు కూడా ఫ్రీనే, ఇక్కడే భోజనం చేసి వెళ్ళొచ్చు మనం. ఇదైతే పాదరక్షలు వదిలే ప్లేస్ అనుకుంటాను, అందరూ అక్కడే వదిలేస్తున్నారు. ఇంక ఇక్కడ పూజ కోసం అనుకుంటా ఏమో ప్రిపేర్ చేస్తున్నారు అందరూ. ఇక ఈ రైట్ సైడ్ అయితే మనం దేవుడికి ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకా యజ్ఞం చేస్తారు, ఇది యజ్ఞం చేసే ప్లేస్ అనమాట. ఇంకా మన వినాయకుడి దగ్గరకైతే వచ్చేసాం. చూడండి ఎంత బాగా రెడీ చేశారో మన బుజ్జి గణపయ్య అని. ఇక ఆంటీ వాళ్ళు పూజ కోసం పూలమాలలు అవి రెడీ చేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు అందరూ పూజ చేసుకొని నిమజ్జనం కోసం ఇక్కడ తెచ్చిపెట్టినట్టున్నారు. మేమైతే వినాయకుడి ఉత్సవాల్లో 8th day వచ్చామండి. అంటే సాటర్డే రోజు వచ్చాము. సండే రోజు అంటే 9th day నిమజ్జనం చేస్తారంట. 9 డేస్ ఉత్సవాలు అయితే చేశారు దుబాయ్లో. ఈ ఉత్సవాల్ని ఆర్గనైజ్ చేసింది గల్ఫ్ ఆంధ్ర మెంబర్స్ అందరూ ఆర్గనైజ్ చేశారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం దుబాయ్లో vinayaka chavithi ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. మన ఊరిలో లాగే సేమ్ అలాగే చేశారు. ఇకైతే పూజకు మొత్తం రెడీ చేసేసారండి. పీటలు మొత్తం వేసేసి దంపతులు కూర్చోడానికి అంతా రెడీ చేసేసారు. మా ఆంటీ వాళ్ళేమో పాటలు పాడుతున్నారు దేవుడి కోసము. పూజారి గారు కూడా మొత్తం రెడీ చేసేసుకుంటున్నారు, పూజకు టైం అయిందని చెప్పేసి. ఇక పూజలో అయితే మేము కూడా కూర్చున్నాము. పూజకి మనం కూర్చుంటే అక్షింతలు పూలు అన్నీ వాళ్ళే పెట్టిస్తారు. మనం అక్కడ కూర్చుని పూజ చేయడం అంతే. మా పుత్రరత్నం కూడా పూజ కంప్లీట్ అయిపోయే వరకు కూర్చున్నాడు. ఒక 1 అవర్ తర్వాత అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. దంపతులందరూ తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చాక మిగిలిన వాళ్ళందరూ లైన్లో వెళ్ళేసి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మేమైతే భోజనానికి లైన్లో నించుని ఉన్నాము. ప్రసాదం మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ ఫుడ్ పెట్టించుకునేసి ఇలా కూర్చొని తింటున్నారు అందరూ. పులిహోర మాత్రం చాలా బాగుంది, సేమ్ మన ఊరు టెంపుల్లో ఉన్నట్టే. ఇక మేము తింటూ ఇక్కడ వీళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తుంటే చూస్తున్నాము. సాటర్డే రోజు కాబట్టి చాలా మంది వచ్చారు మన వినాయకుడి ఉత్సవాల దగ్గరకైతే. చూడండి ఎంతమంది వచ్చినారో. ఇక నా తినడం అయిపోయిందని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదామని మొత్తం ఇలా ఒక రౌండ్ వేసాను వీడియో తీస్తూ. అలా వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఒక ముగ్గురు ఆంటీ వాళ్ళైతే ఏకదంతయ్య సాంగ్కి డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. మీకు బోర్ కొట్టేస్తుందని చెప్పేసి ఇక్కడ కొంచెమే పెట్టాను. కావాలంటే మన ఛానల్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, దుబాయ్లో వినాయకుడి ఉత్సవాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.